ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీపై ఆ జట్టు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ అభిమానులకు చాలా అంటే చాలా కోపం పెరిగిపోతుంది. నిజం చెప్పాలంటే ఐపీఎల్కి ముందే రోహిత్ శర్మను రాత్రికి రాత్రి ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్సీ నుంచి పక్కకు తప్పించి ఆ స్థానంలో హార్దిక్ పాండ్యా నిలబెట్టారు. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ నేపథ్యంలో తమ కొత్త సారథిగా హార్దిక్ పాండ్యాను చూసి అందరూ కూడా పెదవి విరిచారు. ఇక ఈ నిర్ణయంతో తీవ్ర ఆగ్రహం చెందిన అభిమానులు ఇప్పటికే లక్షల కోట్ల సంఖ్యలో ముంబై ఇండియన్స్ సోషల్ మీడియా ఖాతాలన్నీ కూడా అన్ఫాలో చేసి పడేశారు. అయితే ఇక నుంచి ఏ జట్టుకు మద్దతు తెలపమని చెప్పారు. కానీ ఇప్పుడు ఉమెన్స్ ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టు ఓటమి ఓటమి పాలైంది. అయితే ఆ జట్టు ఓడితే సంబరాలు చేసుకునేంత కసిగా ఉన్నారు. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై సీజన్లో ముంబై ఇండియన్స్ పో పోరాటం ఎలిమినేటర్తో ముగిసింది. అయితే ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఐదు పరుగుల తేడాతో ముంబై టోర్నీ నుంచి నిష్క్రమించింది. అయితే ముంబై ఇండియన్స్ పరాజయం నేపథ్యంలో రోహిత్ శర్మ అభిమానులు సంబరం చేసుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా శర్మ కర్మ అంటూ హ్యాష్ ట్యాగ్స్తో హల్చల్ చేసిస్తున్నారు. రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించి ముంబై ఇండియన్స్ జట్టు ఏదో గొప్ప పని సాధించింది అనుకుంటున్నారని, అయితే వాళ్ళకు సరైన గుణపాఠమే జరిగింది అంటూ అభిమానులు ఉసురు తాకి ఆ జట్టు మరింత పాడవుతుంది అంటూ కొంతమంది రీకామెంట్స్ చేస్తున్నారు. అలాంటి రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా కొనసాగించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇక త్వరలో ఉమెన్స్ ఐపీఎల్ఏ కాదని మెన్స్ ఐపీఎల్లో కూడా ముంబై ఇండియన్స్ జట్టుకు చాలా పెద్ద గుణపాఠం వస్తుందని తెలుస్తోంది.